హాయ్ అండి అందరికీ, welcome the Sandhya home vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే ముందుగా ఫస్ట్ అయితే ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే మన ఛానల్ని అయితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇది ధనుర్మాసం కదండి. ధనుర్మాసంలో మనం ఇది ఇప్పుడు నాలుగు ఇట్లా వేళ్ళతోటి, అంతగా ముందు అంటే వేళ్ళతో వేసేవాళ్ళు ఆ ముగ్గులు, ధనుర్మాసం ముగ్గులు.
సంక్రాంతికి ముగ్గులు రాని వాళ్ళు కూడా ఈ విధంగా వేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే గిరకలు అవి ఇవి వచ్చేసినాయి కాబట్టి మనం గిరకలతో వేసేస్తున్నాం. కానీ కొంతమందికి గిరక కూడా తెచ్చుకోనంత టైము, ఇంకా ఏంటంటే ఎలా వేయాలి అనేది కొంచెం తెలియదు కొంతమందికి. అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మన ఇంట్లో ఉండే పాత వస్తువులతోటే మనం ఈజీగా ధనుర్మాసం ముగ్గులు, గిరిక ముగ్గులు అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే ఆ ముగ్గులు అనేది ఏ విధంగా ప్రిపేర్ అయితే చేసేసుకోవాలనేది అయితే నేను చూపిస్తాను.
అది చేసిందా?
ఇవన్నీ ఇంట్లో అయితే మనం వేస్ట్గా పడేసే బాటిల్సే కదా. ఇదైతే కంఫర్ట్ బాటిల్ అనమాట. ఈ కంఫర్ట్ బాటిల్ని అయితే ఇప్పుడు మనం ఇది అయిపోయిన తర్వాత పడేసి ఉంటాం కదా, దీన్ని అయితే ఇలాగా క్లీనప్ అయితే చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఎండలో మంచిగా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత దీన్ని అయితే ఈజీగా గిరిక ముగ్గులాగైతే ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఇది ఇంట్లో ఫ్లోర్ క్లీనర్ అనమాట. ఇది లైజాల్. ఈ లైజాల్ని కూడా మనం అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా. ఇదైతే చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది వాటర్ బాటిల్. ఈ వాటర్ బాటిల్ కూడా ఏ విధంగా ఎన్నంటే అన్ని హోల్స్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది ఉజాలా బాటిల్. ఈ ఉజాలా బాటిల్ని కూడా ఇంట్లో దీన్ని కూడా ఏ విధంగా అయితే వాడేసుకోవాలనేది చూపిస్తాను నేను ఇప్పుడు. ముందైతే ఫస్ట్ ఒక చిన్న దీపం అయితే తీసుకోవాలి.
అన్నీ మస్తు ఉంటాయి ఇలా చూడు.
ఈ చిన్న దీపం అయితే తీసేసుకొని ఫస్ట్ లైజాల్ ఉంటుంది కదా, ఈ లైజాల్ బాటిల్ని అయితే, లైజాల్ బాటిల్ కంటే ముందైతే కంఫర్ట్ బాటిల్కి ఫస్ట్ 4 లైన్స్ ఎట్లా వేసేసుకోవాలనేది చూద్దాం.
గింజలు గింజలు ఫుల్ ఉన్నాయి. ఎలా తింటావు లక్కీ? ఫుల్ ఇదేంటి?
ఫస్ట్ అయితే మార్కర్ అయితే తీసేసుకోవాలి. ఈ మార్కర్ని అయితే మనకు నచ్చిన అన్ని మార్కింగ్స్ అయితే పెట్టేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఇక్కడికి పెట్టుకోవద్దు, ఇక్కడ పైన మాత్రమే పెట్టేసుకోవాలి.
తర్వాత ఇట్లాంటి స్టిక్ అయితే తీసేసుకోవాలి. ఇది ఐరన్ ఇట్లా స్టీల్ రాడ్ అనమాట. రాడ్ కాదు, చిన్నగా పుల్ల నిడిల్ లాగా ఉంటుంది. నిడిల్ కంటే కొంచెం అయితే లావుగా ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం ఈ దీపం కింద
మమ్మీ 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 గట్ల పట్టుకో కింద.
చేస్తాం. ఇప్పుడైతే ఈ ఇనుపది ఉంది కదా, దీంతో అయితే
మమ్మ
ఇలాంటి ఐరన్ రాడు అంటే నిడిల్ టైపు ఉండేటట్టు ఇట్లాంటి దాన్ని అయితే తీసేసుకొని ఇట్లా అయితే హీట్ చేసేసుకోవాలి. అదెంత హీట్ అయితే మనకి అనేది అంత హోల్స్ అనేది అంత మంచిగా వస్తాయి అన్నట్టు. ఎప్పుడు కానీ ఇలాగ పైనే మాత్రమే పెట్టేసుకోవాలి. ఇట్లా కింద పెడితే ఏంటంటే మనం ఎప్పుడైనా పిండి అనేది ఈజీగా కింద పడిపోతుంది అన్నట్టు. అందుకనేసి పైన అయితే హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. కొంచెం హోల్స్ అనేది పెద్దగా పెట్టేసుకుంటే మనకి శుద్ధ అనేది ముగ్గు వేసేటప్పుడు ఈజీగా వస్తుంది.
ఇంకా మంచిగా
కొంచెం ఎక్కువ హీట్ అయితే చేసేసుకోవాలి. నేనైతే 4 లైన్సే పెట్టేసుకున్నా. మనకి ఎక్కువ లైన్స్ కావాలంటే అది కూడా చూపిస్తాం. చూసారా, ఇగో ఈ విధంగా హోల్స్ అయితే వేసేసుకోవాలి అన్నీ. కొంచెం హీట్ ఉంటుంది, రాడ్ అనేది మనం చెయ్యి అనేది పైకి పెట్టేసుకోవాలి, లేకపోతే కాలుతుంది. చాలా ఈజీగా అయితే మనం రంగోలీ టూల్స్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా కనిపిస్తాయి మనకి ఇవి.
కలర్ఫుల్ కలర్ఫుల్ కలర్ఫుల్
ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.
కలర్ఫుల్.
మన ఛానల్లో అయితే మంచి మంచి కంటెంట్లు అయితే ఉన్నాయండి. మనం ఇంట్లో వాడేసిన వస్తువులతోటే అవి పడేయకుండా ఈజీగా రంగోలీ టూల్స్ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. బయట అంతంత రేట్లు పెట్టి కంటే కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ వన్ అయితే రెడీ అయిపోయింది. అన్నీ ఒకటేసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఈ బాటిల్ని అయితే ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ బాటిల్కి అయితే చేద్దాం.
సో నెక్స్ట్ ఇది ఏంటంటే డేట్ బాక్స్. ఈ డేట్ బాక్స్ని అయితే మనం తినేసిన తర్వాత దీన్ని అయితే వేస్ట్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, దీన్ని కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికి కూడా మనం ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ ఇక్కడ పెడితే పెట్టేసుకోవాలి. ఇందాక 4 లైన్స్ పెట్టినా కదా, దీనికైతే 8 లైన్స్ అయితే పెట్టేసుకున్నా నేను. మనకి 8 వరుసలు కావాలనుకుంటే 8 లైన్లు కూడా ఈ విధంగా అయితే కింద వేసుకోకూడదు, కొంచెం చివరన పైన హోల్స్ వచ్చి ఇక్కడ వేసేసుకోవాలి. కింద వేసేసుకుంటే పిండి అనేది మొత్తం కింద పోతుంది. మనం ఈ ముగ్గులు వేసేటప్పుడు ఖచ్చితంగా రాయి ముగ్గు మాత్రమే వాడాలి, ఇంకా వేరే అయితే కరెక్ట్గా రాదు. సో ఇట్లా 8 డాట్స్ అయితే పెట్టేసుకుని 8 ఇట్లా హోల్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ డేట్ బాక్స్ కూడా 8 డాట్స్ అయితే ఈ విధంగా పెట్టేసినాం. ఇంకా ముగ్గు వేయడం అయితే అన్నీ కలిపి ఒకటేసారి చూపిస్తాం. ఫస్ట్ ఏంటంటే మనం బాక్స్ బాక్స్కి ఎట్లా హోల్స్ అయితే చేసేసుకోవాలనేది అయితే చూపిస్తున్నా అన్నట్టు నేను. తర్వాత ఇంకా మనకి 3 లైన్స్ కావాలంటే మనం ఉజాలా బాక్స్ డబ్బా ఉంటుంది కదా, ఈ డబ్బానైతే అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం. దీనికి ఇట్లా 3 హోల్స్ వేసేసుకుంటే సరిపోతుంది.
చాలు, ఇంతగానో పెట్టావు. చాట 12
ఈ విధంగా డాట్స్ పెట్టేసుకోవాలి. కొంచెం హోల్ అనేది పెద్దగా ఉంటే మనకి డిజైన్ అనేది కూడా చాలా చక్కగా నీట్గా పడుతుంది అనమాట. ఫస్ట్ ఇది ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి.
అది కూడా చేస్తా.
సాన్విక. తర్వాత ఇది ఫ్లోర్ క్లీనర్. దీనికైతే నేను 11 లైన్స్ డాట్స్ అయితే పెట్టేసుకుంటా. మనం ఎన్ని డాట్స్ కావాలంటే అన్ని డాట్స్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి 11 డాట్స్ పెడదాం అనుకుంటున్నా.
వర్కౌట్ అయింది మమ్మీ. ఇగో నీకు గరే నిజం ఇచ్చాను, నువ్వు ఊడబాకు.
తర్వాత ఇది బాడీ లోషన్. ఈ బాడీ లోషన్ అయిపోయిన తర్వాత కూడా నేను పడేస్తూ ఉంటాను కదా, ఇది కూడా వేస్ట్ బాటిల్ అనమాట. దీనికైతే 5 డాట్స్ అయితే పెట్టేస్తున్నా.
మమ్మ అవి నేను హోల్ చేస్తా ప్లీజ్. అవి నేను హోల్ చేస్తా.
ఫస్ట్ 2 లైన్స్, తర్వాత ఒక 2 లైన్స్ అయితే పెట్టేసుకున్నా. పైన దీన్ని అయితే ఇట్లా ఓపెన్ అయితే చేసేసుకోవాలి. ఇట్లా హోల్డ్ చేసేసి పెట్టుకుంటే మనం శుద్ధ అనేది ఇందులో నుండి పోసేసుకోవచ్చు. ఇట్లా 2 2 డాట్స్.
తర్వాత ఈ బుక్స్ అట్టలు ఉంటాయి కదా, ఈ అట్ట ముక్కలను కూడా చిన్నగా ఈ విధంగా వేసేసుకొని ముగ్గులు రాని వాళ్ళు కూడా ఈజీగా దీంతో అయితే డిజైన్ అయితే వేసేసుకోవచ్చు.
కదా. అన్నయ్య.
ఎట్లుంది ఫ్రూట్? ఫ్రూట్ ఎట్లుంది?
చెత్త అయిపోయింది.
ఈ హోల్తో అయితే డిజైనింగ్ వేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసేసుకుంటే మనకి ఈజీగా ఇలాగ వేసేసుకోవచ్చు. ఇప్పుడు బ్లూ డబ్బాకైతే ఇట్లా 3 డాట్స్ అయితే పెట్టేసిన కదా, ఈ 3 డాట్స్ని అయితే శుద్ధ అనేది ఇందులో ఫిల్ చేసేసుకోవాలి. మనం దీనికి రాయి ముగ్గు మాత్రమే వాడాలి, అలాంటప్పుడే మనకి లైన్స్ అనేది చాలా నీట్గా వస్తాయి.
ఇది వచ్చిందా మమ్మీ? మమ్మీ.
కొని ఫస్ట్ అయితే ఇలా అనుకోవాలి, లోపల ఏమన్నా డస్ట్ అనేది ఉంటే క్లీన్ అయిపోతుంది అనమాట. కంఫర్ట్ డబ్బాతో ఈ విధంగా వేసుకోవచ్చు. తర్వాత లోషన్ బాటిల్కి హోల్ చేసేసుకున్నాం కదా, 4 1 2 3 4 5 5 హోల్స్ ఇవి ఇక్కడ ఇట్లా వేసుకున్నాం కాబట్టి ఇక్కడ ఫస్ట్ చెయ్యి అడ్డు పెట్టుకోవాలి, లేకపోతే ఇట్లా సైడ్కైనా పోసుకోవాలి.
మమ్మీ మమ్మీ ఇది చూడే, ఇగో
అది ఏది?
బయట క్రాస్ క్రాస్లే. ఆహా, అటు సైడే కానీ ఇట్లా ఇట్లా.
పక్కన చలి చలి పెడతాం పక్కన.
కొంచెం కొంచెం ఆగు ఆగు. ఓకే.
మా డాడీ
అవునే.
పాలు తెత్తాండేమో.
తర్వాత బుక్ అట్టలు ఉంటాయి కదా, ఆ అట్టలను అయితే ఒకటి తీసేసుకొని కోన్ షేప్లో మనం చూపించినాం కదా వీడియోలో, ఆ విధంగా అయితే వేసేసుకొని రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని అందులో శుద్ధ అయితే వేసేసుకోవాలి. తర్వాత పుల్లతో కొంచెం చివర్లన షార్ప్ అయితే చేసేసి, ఇంకా బయట దొరుకుతున్నాయి కదా సింగిల్ సింగిల్ డిజైన్స్, అవి కూడా ఇలాగా బుక్ అట్ట రోలింగ్ చేసేసి మంచిగా వేసేసుకోవచ్చు. ఈ సంక్రాంతికి అయితే మంచి మంచి రంగోలీస్ వేసుకోవచ్చు, బయట కొనకుండా ఇంట్లోనే ఉన్న వస్తువులతో అయితే ఈజీగా ప్రిపేర్ అయితే చేసేసుకోవచ్చు. ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇంకా ఏంటంటే ఇంకా మీరు ఇచ్చే కొంచెం సపోర్ట్ని నాకు ఇంకెన్నో మరిన్ని కొత్త వీడియోస్ని చేయాలనే ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. కొంచెం అయితే సపోర్ట్ చేయర్రి. చాలా ఈజీగా వస్తుంది. ఈ విధంగా కోన్ షేప్లో వేసేసి అందులో శుద్ధ వేసేస్తే చిన్న పిల్లలు కూడా ఈజీగా వేస్తారనమాట. ఇంకా లాస్ట్కి ఫైనల్గా ఏంటంటే అందరి ఇళ్ళల్లో అయితే ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నా లేకపోయినా మ్యాచ్ బాక్స్ అయితే కంపల్సరీగా ఉంటుంది కదా పూజ గదిలో. ఆ మ్యాచ్ బాక్సెస్ అయిపోయిన తర్వాత మనం పడేస్తూ ఉంటాం. సో ఏంటంటే పడేయకుండా మ్యాచ్ బాక్స్తో కూడా మనం ఇట్లా సంక్రాంతికి ముగ్గులు అయితే వేసేసుకోవచ్చు. 3 లైన్స్ పెట్టేసుకోవచ్చు. ఇలాగా కింద మాత్రం పెట్టకూడదు, ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మాత్రమే వీడియోలో పెట్టేయాలి. 3 డాట్స్ 2 డాట్స్ పెట్టేసుకొని ఒక నీడిల్ అయితే తీసేసుకొని నీడిల్తో అయితే హోల్స్ మంచిగా చేసేసుకోవాలి. చేసేసుకొని ఇంకా అందులో అయితే శుద్ధ నింపేసుకొని ఈ విధంగా డిజైన్ కూడా వేసేసుకోవచ్చండి. చాలా బాగా వర్క్ అవుతుంది. నాకైతే అన్నిటికంటే అగ్గిపెట్టేది చాలా మంచిగా అనిపించింది. డిజైన్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది ఫస్ట్ అగ్గిపెట్టే అది హోల్స్ చేస్తుంటే చినిగిపోతే నేను కొంచెం పెద్ద అగ్గిపెట్టె తీసుకున్నాను అనమాట. అందుకే కలర్ ఆ విధంగా ఉంది. సో ఏంటంటే మ్యాచ్ బాక్సే అది కూడా.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. కొంచెం సపోర్ట్ని అయితే ఇచ్చి చూడండి. ఈ మ్యాచ్ బాక్సెస్ కూడా వదిలిపెట్టకుండా ఈ విధంగా అయితే రంగోలీకి అయితే ప్రిపేర్ అయితే చేసేసుకోండి. చాలా బాగుంటుంది, మనకు కూడా వేయడానికి చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో, మనం గిరకతో వేసిన దానికంటే కూడా ఇది చాలా నీట్గా కనిపిస్తుంది. Okay, thank you for watching.